స్వామి మీద భక్తితో నమ్మకంతో ఇన్ని సంవత్సరాల పాటు పూజలు నిర్వహిస్తూ దర్శనం చేసుకున్న తర్వాత ఈ రోజు ఉద్దేశపూర్వకంగా ఇబ్బందులు కలిగించారు. ఎందుకు అనంటే రాజకీయాలు. దీనికంతా కూడా మూల కారణము ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ పార్టీకి సంబంధించిన 100 రోజుల కార్యక్రమం పూర్తి చేసుకున్న కార్యక్రమం సందర్భంగా చాలా అసత్యమైన ఆరోపణలు చేయడం. తిరుపతిలో లడ్డు తర్వాత ఇతర ప్రసాదాలలో వాడే నెయ్యిలో కలుషితము, జంతువులకు సంబంధించిన పదార్థాలు కలపడం జరిగిందని వ్యాఖ్యలు చేయడము, ఆ తర్వాత యావత్తు ఆంధ్రప్రదేశే కాకుండా దేశమే కాకుండా యావత్తు ప్రపంచంలో ఉండే హిందువులందరి మనోభావాలు దెబ్బతీయడం ఎంత దురదృష్టకరమైన పరిస్థితుల్లో ఒకసారి అందరూ కూడా గమనించాలి. స్వామి మీద భక్తితో.